రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డిసిసిబి చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య వందలాది మంది అనుచరులతో కార్యకర్తలతో స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి సమక్షంలో కాంగ్రెస్ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు నరసింహారెడ్డి, వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరితా ధనరాజ్, నోముల కృష్ణ శేఖర్ రెడ్డి, తుర్కయంజాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరియు కౌన్సిలర్ కొత్త కుర్మ మంగమ్మ శివకుమార్, కౌన్సిలర్ గుండా భాగ్యమ్మ ధనరాజ్, కౌన్సిలర్లు మేతరి అనురాధ దర్శన్, భారీ సంఖ్యలో అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ డిసిసిబి చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పక్షాన నిలిచే పార్టీ అని, అభివృద్ధికి మరో పేరు అని, అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని, వివిధ పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని, ఇది మంచి శుభ పరిణామమని, కేవలం 100 రోజులలో బీఆర్ఎస్ పార్టీ కనుమరుగయ్యే స్థాయికి దిగజారిందని అన్నారు. ప్రజలు మతతత్వ పార్టీలతో అప్రమత్తంగా ఉండాలని, రేపటి పార్లమెంట్ ఎన్నికలలో భువనగిరి అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డిని ప్రజలు భారీ స్థాయిలో ఓట్లు వేసి భారీ మెజారిటీతో పార్లమెంటుకు పంపించాల్సిందిగా మరియు కాంగ్రెస్ను గెలిపిద్దాం, దేశాన్ని రక్షిద్దాం అని ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డిసిసిబి చైర్మన్ కొత్త కుర్మ సత్తయ్య, ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తదితరులతో కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి శాలువతో సత్కరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సత్తయ్యకు శుభాకాంక్షలు తెలియజేశారు.
వెనకకి రావే, నేను కెమెరా పెద్దగా ముందు గుర్తే మాకెట్లా? 2 నిమిషాలు ఆగురా. 2 నిమిషాలు.
గట్లే కవర్ ఏరిగా.
రైటా? సైడ్లో రైటా?
ఈరోజు భువనగిరి పార్లమెంటు ఎలక్షన్ల సందర్భంగా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో స్థానిక ఎమ్మెల్యే ప్రజల ఆలోచనే తన అభివృద్ధి అనే మల్రెడ్డి రంగారెడ్డి గారు ఎమ్మెల్యేగా వారి ఆధ్వర్యంలో మన ఇబ్రాహీంపట్నం నుంచి ఏదైతే తుర్కయంజాల్ సింగిల్ విండో చైర్మన్గా మరియు యాచారం మండలం నుంచి పూర్తిగా సంపూర్ణంగా ఇబ్రాహీంపట్నంలో బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ పార్టీలు లేకుండా కాంగ్రెస్ పార్టీలో పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమ ఫలాలు ఏదైతే 6 స్కీములు 5 స్కీములు ఇవ్వడం జరిగింది కాబట్టి ప్రజలంతా బలహీన బడుగు వర్గాలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలనే దృఢ సంకల్పంతో ఏదైతే పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్రంలో 14 అసెంబ్లీ సీట్లు పార్లమెంటు సీట్లు గెలిపించాల్సిన ఎమ్మెల్యేలపై మంత్రులపై జిల్లాల అధ్యక్షులపై పూర్తిగా విశ్వాసం పెట్టి ముందుకు పంపడం జరిగింది. దానికి అనుగుణంగానే తాండూరు ఎమ్మెల్యేగా మనోహర్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతంలో వారు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ వారికి అనుకూలమైన వాతావరణాన్ని కాంగ్రెస్ పార్టీలో కల్పించడానికి ప్రయత్నం చేయడము, మరి ఏదైతే ముఖ్యంగా గతంలో కూడా ఈ ప్రాంతంలో
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో నియోజకవర్గంలో గ్రామ గ్రామాల నుంచి మనం టీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ పార్టీ నుంచి కానీ వచ్చిన ప్రతి ఒక్కరిని మీరు పార్టీలో ఆహ్వానించండి. పార్టీకి రేపు బలోపేతమవుతుంది. మనకు తప్పకుండా రేపు రాబోయేటువంటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చెయ్యాలి అనుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందాలంటే గ్రామ గ్రామాన ఉన్నటువంటి నాయకులను కూడా మనం కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్దామని చెప్పి పిసిసి అధ్యక్షునిగా ముఖ్యమంత్రిగా ఆయన చెప్పినటువంటి ఆదేశాల మేరకు ఈరోజు అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. ఎక్కడో ఒక్కరో ఇద్దరో ఏమైనా ఇబ్బంది ఉంటే తప్ప ఎవరొచ్చినా కాంగ్రెస్ పార్టీలో తీర్చుకోవడానికి ముఖ్యమంత్రి గారే కాదు, పిసిసి ప్రెసిడెంట్ కూడా ఆయనే. ఆయన చెప్పినటువంటి ఆదేశాలే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నేను కానీ, జిల్లా అధ్యక్షుడు కానీ, మా సోదరుడు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ అందరం కూడా ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకే ఈరోజు సత్తయ్య గారు మన బ్యాంకు చైర్మన్గా, రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ డిస్టిక్ కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా మొన్నటి వరకు మనోహర్ రెడ్డి గారు ఉండ్రి. మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత సత్తయ్యను అక్కడ చైర్మన్గా చేయడం జరిగింది. రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రాష్ట్ర చైర్మన్ను కూడా మార్చడానికి సత్తయ్య కూడా రేపు ఓటేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈరోజు వెంటనే ముఖ్యమంత్రి గారు ఎక్కడ ఉన్నటువంటి అధ్యక్షులందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసుకోమని చెప్పినటువంటి మాట. అందుకే మొన్నటి వరకు చైర్మన్గా ఉన్నటువంటి మా సోదరులు మనోహర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అయినందుకు ఈయనకు అప్పచెప్పి మరి ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీలో సత్తయ్యను కూడా తీసుకోవడం జరిగింది. అందుకే జిల్లా అధ్యక్షులు కానీ, మా పార్టీ మున్సిపల్ అధ్యక్షులు మంగమ్మ గారు కానీ, ఇక్కడ ఉండేటువంటి
మాకందరూ కూడా భీష్మ పితామహుడు లాంటి అన్న గౌరవ స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి అన్నగారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా పార్టీ అధ్యక్షుడు నరసింహారెడ్డి అన్నగారి అధ్యక్షతన స్థానిక మండల పార్టీ అధ్యక్షురాలు సోదరి మంగమ్మ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా ఈరోజు గర్వాపస్ ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా గతంలో కాంగ్రెస్లో పనిచేసిన వాళ్ళే. ఈ గత 5 నెలల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా ప్రజల పక్షాన పనిచేస్తుందో దానికి ఆకర్షితులై వీళ్ళందరూ కూడా మళ్ళీ గర్వాపస్ పాత మళ్ళీ కాంగ్రెస్కు రావడం జరిగింది. రేపు జరగబోయే ఎలక్షన్స్ కానివ్వండి, రేపు జరగబోయే సంక్షేమ పథకంలో అన్నింటిలో కూడా పాలు పంచుకొని గౌరవ ఈరోజు జాయిన్ అయినటువంటి మా సోదరుడు డిసిసిబి అధ్యక్షుడు సత్తయ్య గారు కానివ్వండి, శేఖర్ రెడ్డి గారు కానివ్వండి, అన్నకు చేదోడుగా వాదోడుగా ఉండి రేపు జరగబోయే పార్లమెంట్ నియోజకవర్గంలో పార్లమెంట్ ఎలక్షన్స్లో ఇబ్రాహీంపట్నం నుంచి భారీ మెజార్టీ ఇస్తారని చెప్పి కూడా కోరుకుంటూ, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడ కూడా జరగని ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా తక్కువ టైంలో 6 గ్యారంటీలు ఏదైతే ఇస్తామని చెప్పినామో ఇప్పటికీ 4 గ్యారంటీలు ఇంప్లిమెంట్ చేయడం, రేపు 15 ఆగస్టు లోపల కూడా ఏదైతే 2 లక్షల రుణం మాపిస్తామని చెప్పినామో ఖచ్చితంగా నిన్ననే చెప్పడం జరిగింది. ఆ రోజు 6 గ్యారంటీలు చెప్పినట్లుగా ప్రతి ఒక్కటి ఇచ్చే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రిగా మేమందరం కూడా ఎమ్మెల్యేలుగా మేము బాధ్యత తీసుకొని ప్రజల పక్షాన పోరాడి ప్రతి ఇంటికి ఆ సంక్షేమ పథకాలు అందే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడంటే సంక్షేమ పథకాలు ఏ పని చేసినా పేద బడుగు బలహీన వర్గాలకు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దానికి ప్రజలు అండగా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు గౌరవ సీఎం గారు చెప్పినట్లు 14కి 14 సీట్లు, 17కి తప్పకుండా మన తెలంగాణలో 14 సీట్లు ఖచ్చితంగా వస్తాయి. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కూడా ఖచ్చితంగా అవుతాడని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.